Audio Jungle.
అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పి గన్నవరం మండల రైతులు నిరసన. పంట పొలాలు కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మితే నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలో పడతాయన్న సొమ్ము నలభై రోజులు గడుస్తున్నా ఇప్పటికీ మా సొమ్ము మా అకౌంట్లో పడలేదని కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. రైతును రాజుగా రారాజుగా చూడక్కర్లేదు కానీ రైతును సామాన్య మానవుడిగా గుర్తించి రైతు చనిపోకుండా కాపాడుకోవాలని ప్రభుత్వ అధికారులను కూటమి ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
స్పందించాలి, ప్రభుత్వం వెంటనే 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 స్పందించాలి. ధాన్యం డబ్బులు విడుదల చేయాలి, ధాన్యం డబ్బులు విడుదల చేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ధాన్యం డబ్బులు వెంటనే విడుదల చేయాలి, ధాన్యం డబ్బులు వెంటనే విడుదల చేయాలి, ధాన్యం డబ్బులు వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
మాది నరేంద్రపురం పి గన్నవరం మండలం అండి. మాది మాకు ధాన్యం డబ్బులు పడలేదండి. మేము చూసి నలభై ఐదు రోజులు అయ్యి వస్తుందండి సీఎంఆర్ చూసి. ఇవాళ కూడా మాకు ఒక రూపాయి కూడా జమ అవ్వలేదండి. మేము ఎరువులు, పురుగు మందులు అప్పు చేస్తే పెట్టామండి. కోత మిషన్లు అయ్యే అప్పు చేసి చేసామండి. చేస్తుంటే మాకు ధాన్యం డబ్బులు అడగకపోతే వాళ్ళకి ఇంకా ఇవ్వలేదండి. వాళ్ళు గొడవ పెడుతున్నారు. అధిక వడ్డీలు తెచ్చి మేము వ్యవసాయం చేస్తున్నామండి. మాకు గవర్నమెంట్ వెంటనే స్పందించి మా డబ్బులు మా ఖాతాలో జమ చేస్తే చెయ్యాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామండి.
నాది మాది నరేంద్రపురం. నా పేరు సత్యనారాయణ. నేను నాలుగు ఎకరాల కౌలుకి కౌలు చేస్తున్నాను. అధిక వడ్డీకి పెట్టు అధిక వడ్డీకి సావుకారుల దగ్గర అప్పు తెచ్చి పెట్టాను. సుమారు రెండు లక్షల రూపాయల వరకు అప్పు తెచ్చి వ్యవసాయం సాగు చేశాను. ధాన్యం చూసిన తర్వాత ఆ రెండు నలభై ఎనిమిది గంటలు ధాన్యం సొమ్ము జమ చేస్తాను అనేవారు అన్నారు. అటువంటిది నలభై ఐదు రోజులు అయింది. నలభై ఎనిమిది గంటలు కాదు కదా, నలభై ఐదు రోజులకు కూడా ఇంతవరకు డబ్బులు అనలేదు. కోతవేసలకు డబ్బులు ఇమ్మని, సంవత్సరాలు ఇమ్మని నానా ఇబ్బందులు పడిపోతున్నాం. వెంటనే విత్తనాలు తెచ్చుకోవాలి, ఇప్పుడు పెట్టుబడి ఇప్పుడు ఆకుమళ్ళు పోయాలి, పెట్టుబడి వచ్చేసింది. జూలై నెల జూలై నెల సమీ సమీపించేస్తుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మా బాధలను అర్థం చేసుకుని మా రైతు సోదరులందరికీ కూడా ధాన్యాన్ని డబ్బు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అండి సింపుడండి మాది అంబాజీపేట మండలం. మేము ఏడు ఎకరాల చేను ఊడ్చానండి. ఒక రూపాయి కూడా మాకు ధాన్యం డబ్బు రాలేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాకు మళ్ళీ పంటకి వేసుకోవాలి, వీటికి పెట్టుబడి పాత ఇవ్వలేదు. దమ్ముడు దమ్ము చేయనంటున్నాడు, ఈ కోత వేసినోడు కోత లేదు, ఏమీ లేదండి డబ్బు. మాకు డబ్బులు వెంటనే జమ అయ్యాలని కోరుతున్నామండి ప్రభుత్వాన్ని. ఎనిమిది గంటల్లో డబ్బులు వేసేస్తా అన్నారని అమ్మేమండి. ఇప్పుడు మాకు నలభై ఐదు రోజులు అయింది, డబ్బులు జమ అవ్వలేదండి. మేము ఎలాగంటే చేయటం వ్యవసాయం?
చిత్తులోళ్ళు ఊరుకుంటలే కదా రైతులు.
చిత్తులోళ్ళు ఊరుకోవట్లేదు, తాటరోడు ఊరుకోవట్లేదు, కోత మిషన్ ఊరుకోవట్లేదు, ఎరువులు కొట్టోడు ఊరుకోవట్లేదండి. మాకు వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు డబ్బులు జమ చేయవలసిందిగా కోరుతున్నాను.